హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాన్ని మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. మనకు ఓల్డ్ శారీస్ అనేది ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి కదండి. ఓల్డ్ శారీస్, చిరిగిపోయిన శారీస్, బరువుగా ఉండే శారీస్ ఉంటాయి కదండి. అలాగా శారీస్ అనేది మనము ఒక 2 శారీస్ అనేది తీసుకునేసి కట్ చేయకుండా పక్కన పెట్టుకోవాలండి. మనం కుట్టే అవసరం కూడా లేదు. డిజైనర్ కుషన్ అనేది మనము ఒకే ఒక్క నిమిషంలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఒక ఓల్డ్ టీషర్ట్ అనేది తీసుకునేసి ఈ ఓల్డ్ టీషర్ట్ను నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా నీట్గా మనం చేత్తో సర్దుకోవాలండి. సర్దుకున్న తర్వాత దాన్ని టీషర్ట్ను రివర్స్ చేసుకునేసి నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా హ్యాండ్స్ 2 హ్యాండ్స్ను నెక్ దగ్గర నుండి మనము మొత్తం కూడా మర్చేసుకోవాలండి. మర్చుకున్న తర్వాత ఒక చేత్తో పట్టుకునేసి దాన్ని మనము థ్రెడ్ అనేది తీసుకునేసి 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ రౌండప్ చేసుకునేసి ఒక 2 సార్లు ముడి అనేది వేసేసుకునేసి తర్వాత మనము టీషర్ట్ను రివర్స్ చేసుకోవాలండి. అక్కడ మనము కుట్టిన విధంగా మనకు వస్తుందండి ఈ టీషర్ట్ అనేది. ఇలాగ డిజైన్ లాగా వచ్చిన తర్వాత టీషర్ట్ను రివర్స్ చేసుకునేసి మనము చాలా ఈజీగా ఒకే ఒక్క నిమిషంలో చేసుకోవచ్చు. ఈ విధంగా మనము డిజైనర్ కుషన్స్ అనేది ఓల్డ్ శారీస్ కానీ చినిగిపోయిన శారీస్ని కానీ మనం కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. డిజైనర్ కుషన్స్ అనేది సోఫాలకు కానీ అదేవిధంగా చైర్స్లకు కానీ చాలా సూపర్గా ఉంటాయి. ఈ విధంగా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనము హ్యాండ్స్ను తర్వాత 2 హ్యాండ్స్ను నెక్ను అంతా కూడా మనము చేత్తో మడుచుకునేసి ఒక చేత్తో పట్టుకునేసి కాటన్ థ్రెడ్ అనేది మనము ఒక 3 టైమ్స్ అనేది రౌండప్ చేసేసుకునేసి ముడి అనేది వేసేసుకునేసి తర్వాత రివర్స్ చేసి చూపిస్తున్నాను చూడండి. టీషర్ట్ను రివర్స్ చేస్తే ఈ విధంగా మనము కుట్టిన విధంగా వస్తుంది. తర్వాత టీషర్ట్కు కింద వైపున మడిచి ఒక ఇంచి మైన కుట్టింటారు కదండి, దాన్ని మనము కొద్దిగా ఒక చివర్లో నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఒక చివర్లో అనేది కట్ చేసుకోవాలండి. ఇలాగా జాయింట్ దగ్గర మనం కొద్దిగా కట్ చేసుకునేస్తే మనం సేఫ్టీ పిన్ను సాయంతో ఒక థ్రెడ్ అనేది ఎక్కించుకోవచ్చండి. మనం కుట్టే అవసరం లేదు, అదేవిధంగా శారీని కట్ చేసే అవసరం కూడా లేదండి. ఒకే ఒక నిమిషంలో ఇలాగ డిజైనర్ కుషన్స్ అనేది చేసుకోవచ్చు. డిజైనర్ కుషన్స్ అనేది సోఫాలకు కానీ చైర్స్లకు కానీ ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. మనం ఓల్డ్ శారీస్ను మనము వేస్ట్గా పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. మన అమ్మా టాజిల్స్ ఛానల్లో చాలా వరకు ఇలాగా old saris reuse ideas, useful tips, trending tassels easy మెథడ్లో ఏ విధంగా వేసేది ఇవంతా కూడా నేను చాలా వరకు చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. రంగోలీ కూడా నేను రంగోలీ కూడా ట్రెండింగ్ రంగోలీ ఇవన్నీ కూడా useful rangoli, free hand rangoli, beautiful rangoli, simple rangoli, daily rangoli ఇవన్నీ కూడా ఉంటాయి. తప్పకుండా మన అమ్మ టాజిల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. శారీ టజల్స్ అనేది ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తప్పకుండా ఫ్రీ ఆన్లైను శారీ టజల్స్ కోర్స్ అనేది నేను నేర్పిస్తున్నానండి. ఫ్రీ ఆన్లైన్ శారీ కుచ్చులు అనేది ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తప్పకుండా ఆ క్లాసెస్లో జాయిన్ కాండి. ఇప్పటికే ఆల్రెడీ ఫ్రీ ఆన్లైన్ కోర్సెస్ అనేది అంటే క్లాసెస్ అనేది నేను ఆల్రెడీ 4 క్లాసెస్ అనేది చెప్పానండి. స్టార్ట్ కూడా అయిపోయినాయి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఎవ్రీ సాటర్డే అనేది ఈవినింగ్ 7 o'clock తప్పకుండా జాయిన్ కాండి. Trending tassels, fancy item tassels, readymade tassels, అదేవిధంగా డిజైనరు ట్యాజల్స్ ఈజీ మెథడ్లో ఏ విధంగా వేసుకునేది ఇవన్నీ కూడా నేను క్లాసెస్లో డైలీ కూడా మీకు అంటే ఎవ్రీ సాటర్డే వీక్లీ వన్స్ మీకు ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ అనేది చెప్తానండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు జాయిన్ అయ్యి అదేవిధంగా మన అమ్మ టాజిల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఈ విధంగా నేను సేఫ్టీ పిన్ను సహాయంతో నేను థ్రెడ్ అనేది ఈ విధంగా నేను ఎక్కించానండి. థ్రెడ్ను కాటన్ థ్రెడ్ అనేది తీసుకునేసి ఒక 2 సార్లు ముడి అనేది వేసేసుకునేసి ఆ ముడిని మనము అక్కడ సేఫ్టీ పిన్ అనేది ఆ ముడి దగ్గర మనము పెట్టుకునేసి ఈ విధంగా నేను యాంకర్ థ్రెడ్ అనేది ఎక్కించుకున్నానండి. యాంకర్ థ్రెడ్ అనేది ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత నేను ఈ ఓల్డ్ శారీస్ అనేది పెట్టేసి ఈ విధంగా మనము ఈ 2 థ్రెడ్స్ను చేత్తో ఒక చేత్తో నీట్గా లాగి ఈ విధంగా లాగితే కుచ్చులాగా వస్తుంది. తర్వాత ఒక 2 సార్లు ముడి అనేది వేసేసి థ్రెడ్ అనేది మనము ఈ హోల్ నుండి లోపలికి పెట్టేసుకోవాలండి. పెట్టిన తర్వాత అక్కడ హోల్ లాగా కొద్దిగా గ్యాప్ అనేది వస్తుంది కదండి. మనము 2 శారీస్ కానీ 3 శారీస్ కానీ మన దగ్గర చినిగిపోయిన శారీస్, బరువుగా ఉండే శారీస్ను అలాగా పెట్టుకోవచ్చు. ఈ టీషర్టు కొంచెం బాగా పెద్దదిగా ఉంది కనుక నేను 2 శారీస్ అలాగా పెట్టాను. పెట్టిన తర్వాత మనము ఈ విధంగా థ్రెడ్ అనేది ఎక్కించుకున్న తర్వాత మనము థ్రెడ్ అనేది ఒక 2 టైమ్స్ అనేది గట్టిగా ముడి అనేది వేసేసుకునేసి ఆ ముడి వేసిన తర్వాత థ్రెడ్ అనేది మిగులుతుంది కదండి, దాన్ని ఇక్కడ మనం ముడి వేసినాం చూడండి, దాని లోపల నుండి పెట్టేసుకోవాలి. నేను టీషర్ట్ను ఈ విధంగా చేయడం వలన ఇక్కడ రింగులాగా వచ్చింది. కొద్దిగా గ్యాప్ ఉంది కనుక ఆ గ్యాప్లో మనము క్లాత్ ఫ్లవర్స్ అనేది ఫ్యాబ్రిక్ ఫ్లవర్స్ ఏ విధంగా చేసుకునేది ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయండి, అవి చూసి చేసుకోండి. ఇక్కడ నేను చేసేది చూపించలేదు. ఈ విధంగా మనము రెడీమేడ్గా చేసుకున్న ఈ ఫ్లవర్స్ అనేది ఆపోజిట్ కలర్లో, అంటే టీషర్ట్కు ఆపోజిట్ కలర్లో మనము ఒక క్లాత్ అనేది తీసుకునేసి ఈ విధంగా ఫ్లవర్ లాగా చేసుకునేసి ఆ ఫ్లవర్ను మనము ఆ గ్యాప్లో పెట్టేస్తే ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, హైప్ చేయండి. Thank you.